నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. ముంబై నటిని వేధించినటువంటి కేసులో వైసీపీ ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన పిఎస్ఆర్ ఆంజనేయుల్ని సిఐడి అరెస్ట్ చేసింది. ప్రస్తుతం విజయవాడకు తీసుకొస్తా ఉన్నారు పిఎస్ఆర్ ఆంజనేయుల్ని. గతంలో ఎలాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయో ముంబై నటి వేధించిన కేసు ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో ప్రజలందరూ కూడా అర్థమైంది. సో ఈ కేసు గురించి కొంత లోతుగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనం ముంబై నటిని ఏ విధంగా వేధించారన్నది గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం ఇదే విషయం గురించి మాట్లాడటానికి నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Katta Karthik. మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వారి.
కార్తిక్ గారు, ముంబై నటిని వేధించిన కేసులో ఏ టూగా ఉన్నటువంటి పీఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ అయ్యారు. అసలు ముంబై నటిని ముంబై వెళ్ళి పోలీసు అధికారులే అక్కడికి వెళ్ళి ఆమెను అరెస్ట్ చేసి ఇక్కడ బంధించి ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో గతంలో మనం చూసాం. ఈ వార్త బయటకు వచ్చినప్పుడు అసలు ఏం జరిగింది, ఈ అరెస్ట్ని ఎట్లా చూస్తారు?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా వాడిగా వేడిగా కనపడుతూ ఉన్నాయి. నిన్నటికి నిన్న ఒక దొంగ రాజు కసిరెడ్డి అరెస్ట్ అయ్యాడు. అది కూడా సినీ పక్కీలో అరెస్ట్ అయ్యాడు. సరే, తప్పించుకొని పోతుంటే పోలీసులు పట్టుకొని తీసుకొచ్చారు. ఇది ఒకటి. ఇవాళ పొద్దున్నే పోలీస్ ఆఫీసర్ని అరెస్ట్ చేశారు. ఇదే నువ్వు చెప్తున్న jethwani కేసులో. అంటే ఒక దొంగ అరెస్ట్ అయ్యాడు, ఒక పోలీసుగా చెప్పబడుతున్న మరో దొంగ అరెస్ట్ అయ్యాడు.
అవును,
సరే, ఈ ఇద్దరు దొంగలు అరెస్ట్ ఈ పక్కన పెట్టేస్తే మరొక గజ దొంగగా చెప్పబడుతున్నటువంటి ఇరవై కేసుల్లో ఏ టూగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఒక సంచలన ట్వీట్ చేశాడు. ఇప్పుడు మీరు అనుకుంటున్నారేమో, నా పేరు చెప్తా అనుకుంటున్నారేమో, నేను కేవలం నేను లిక్కర్ కేసులో విజిల్ బ్లోయర్ని మాత్రమే, నేను ఇప్పటివరకు సగం మాత్రమే చెప్పాను, నేను నోరు విప్పటం స్టార్ట్ చేస్తే మీ బట్టలు మొత్తం ఇప్పేస్తానని చెప్పేసి విజయసాయిరెడ్డి ట్వీట్ చేశారు.
అవును,
ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడారు, పోలీసులు బట్టలు ఇప్పుతా అని చెప్పేసి. ఆయన పోలీసులు బట్టలు ఇప్పుతాడో లేదో కానీ ఆయన బట్టలు జగన్ విజయసాయిరెడ్డి ఇప్పేటట్టున్నాడు. అంటే జగన్ బట్టలు విజయసాయిరెడ్డి ఇప్పేటట్టున్నాడు.
అవును,
సో మరి పంపకాలు వచ్చి కాడ వచ్చిన తగాదో, మరి దేని కాడ తగాదో వచ్చిందో మనకైతే తెలవదు.
ఓకే,
కానీ వారు నడుస్తుంది, తగ్గా ఫోర్ నడుస్తుంది.
ఓకే,
మొత్తానికి వైసీపీ పరిభాషలో రెడ్ బుక్ ఇప్పుడు అసలు ఓపెన్ అయినట్టు కనపడతా ఉంది.
ఓకే,
సరే, ఏది ఏమైనా నువ్వు అడిగినటువంటి jethwani case తీసుకుందాం. సహజంగా అమ్మాయిలకి ఎవరైనా వేధిస్తే అండగా ఉండాల్సిన వాళ్ళు ఎవరు? పోలీసులు.
పోలీసు.
పోలీసులు సరిగా వ్యవహరించకపోతే మేము ఉన్నామమ్మా అని చెప్ప చెప్పాల్సిన వాళ్ళు ఎవరు? ప్రభుత్వం. కానీ ప్రభుత్వమే ఒక మహిళను వేధించమని చెప్తే, పోలీసులే ఒక మహిళను వేధిస్తే ఎలా ఉంటుంది అని చూపించటానికి ఉండే ఉదాహరణే jethwani case. నాకు తెలిసి నా భూతో నా భవిష్యత్తు, గతంలో ఒక మహిళని ప్రభుత్వమే వేధించి ఎప్పుడు ఉండుండదు, భవిష్యత్తులో కూడా అలా ఉండకపోవచ్చు. కానీ ప్రభుత్వమే ఒక అమ్మాయిని వేధించిందంటే అది కూడా ఒక పారిశ్రామికవేత్త కోసం. జగన్మోహన్ రెడ్డికి జిందాల్ అనేటువంటి ఫ్రెండ్ ఉండేవాడు. అంటే గతంలో ట్రైనింగ్ ఇచ్చిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డికి బిజినెస్ మెలకువలు నేర్పినటువంటి వ్యక్తి. ఇది నేను చెప్పడం కాదు, జిందాల్ పరిశ్రమని కడపలో ఓపెన్ చేస్తూ, ఆడ పెట్టుబడి పెట్టింది లేదు పోలేదు, కానీ జిందాల్ ఉక్కు ఫ్యాక్టరీ పెడుతున్నామని చెప్పి ఓపెన్ చేస్తూ జగన్మోహన్ రెడ్డికి స్వయంగా జిందాల్ చెప్పిన మాట, నా దగ్గర బిజినెస్ మెలకువలు నేర్చుకున్నాడు, ఇలా తానే ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగాడు, నాకే ట్రైనింగ్ ఇచ్చే స్థాయికి ఎదిగాడు అని చెప్పేసి జిందాల్ చెప్పిన మాట. అంటే వాళ్ళిద్దరి స్నేహం ఎప్పటిది? రాజశేఖర్ రెడ్డి గారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన రెండు వేల నాలుగు ముందు నుంచి జిందాల్కి జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్రెండ్షిప్ ఉంది. ఈ జిందాల్ మీద ఈ జెత్వానీ అనేటువంటి అమ్మాయి లైంగిక వేధింపుల కేసు ముంబైలో పెట్టింది. ఈ జిందాల్ భయపడిపోయాడు, ఇంత పెద్ద పారిశ్రామికవేత్తని నా మీదే కేసు పెట్టింది, రేపు నేను జైలుకి పోవాల్సి వస్తే నా ఇండస్ట్రీ మొత్తం ఏం కావాలి, నా పాపులారిటీ ఏం కావాలి, నా క్రెడిబిలిటీ ఏం కావాలి అనుకోని ఎవరు సాయం చేస్తారంటే ఇలాంటి వాడికి సహాయం చేసే ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అప్రోచ్ అయ్యాడు.
అంటే ఇక్కడ నాకు అర్థం కాంది, ముంబైలో ఆ పారిశ్రామికవేత్త ముంబై, అక్కడ కూడా చాలామంది ముఖ్యమంత్రులు మంత్రులతో పరిచయం ఉంది జిందాల్కి. అక్కడ వాళ్ళని కాదనుకొని ఆంధ్రప్రదేశ్కి వచ్చి జగన్మోహన్ రెడ్డితో నన్ను ఈ కేసు నుంచి బయటపడే అని చెప్పాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది?
అంటే మరి నా కేసును కొద్ది చూసి చూడనట్టు పోమంటే అక్కడ ప్రభుత్వాలు పోతాయేమో, కానీ నా కోసం ఒక అమ్మాయిని వేధించమంటే అక్కడ ప్రభుత్వాలు ఎందుకు వేధిస్తే? అంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఆలోచించే వాళ్ళు, ఫ్యాక్షనిస్ట్ మైండ్ సెట్ ఉండే వాళ్ళు ఈ దేశంలో ఇంకెవరు ఉండరు. అలాంటి రాజకీయ పార్టీలు కానీ అలాంటి రాజకీయ నాయకులు కానీ ఉండరు. అందుకని జిందాలు కోరుకున్న సహాయాన్ని ముంబైలో ఉన్నటువంటి అంటే మహారాష్ట్ర ప్రభుత్వం కానీ ఇంకే ప్రభుత్వం కానీ చేయదు, చేయజాలదు. అలాంటి సాయం చేసేది ఒక జగన్మోహన్ రెడ్డి అని జగన్మోహన్ రెడ్డి అప్రోచ్ కావటం, ఏ నీకెందుకు నేను ఉన్నాను కదా, ఆ మహిళ ఎవరో చెప్పు, ఇమ్మీడియట్గా ఓ ఫేక్ కేసు పెట్టిద్దామని చెప్పేసి ఆ కుక్కల విద్యాసాగర్ అనే ఒకటి ఒక వైసీపీ నాయకుడు పిలిచి నీ నీ ఆస్తి ఏదో అమ్మాయి కొట్టేయాలనుకున్నట్టు ఒక ఫేక్ కేసు మా ఊరు రెడీ చేస్తారు, నువ్వు తీసిపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిస్తా అంటే ఈ కుక్కల విద్యాసాగర్ పై కేసు పెట్టని పోవటం.
ఓకే.
విచిత్రం ఏంటంటే కేసు ఇంకా పెట్టలేదు, కుక్కల విద్యాసాగర్ స్క్రిప్ట్ ఇంకా చాలలేదు, అతను పోలీస్ స్టేషన్కి చేరలేదు, కానీ పోలీసులు మాత్రం అరెస్ట్ చేయడానికి ముంబై వెళ్ళటానికి టికెట్ బుక్ చేసుకున్నారు.
ఓకే.
సహజంగా జరిగే పరిణామం ఏంది, ఎక్కడైనా స్టేషన్లో కేసు పెట్టిన తర్వాత ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళని అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్తారు, అవునా కాదా?
అవును అవును
మా మామూలుగా అయితే మన భాషలో చెప్పాలంటే మనం పోలీస్ స్టేషన్ పోతే ఆ కేసు పెట్టిన వారం రోజులకు కూడా పోలీసులు కదలరు.
అవును.
కానీ ఈ కేసు ఇంకా పెట్టనే లేదు, కే విద్యాసాగర్ కుక్కల విద్యాసాగర్ అనేటువంటి వ్యక్తి పోలీస్ స్టేషన్ చేరనే లేదు. కానీ ముందు రోజే ఇప్పుడు ఫిబ్రవరి ఐదో తారీఖు కుక్కల విద్యాసాగర్ కేసు పెడతారు, కానీ ఫిబ్రవరి నాలుగో తారీఖే పోలీసులు ముంబై పోవటానికి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుంటారు. అంటే వీళ్ళు కలగన్నారా, రేపు మన కాడికి ఒక కేసు వస్తుంది, అది ముంబైలో ఒక హీరోయిన్ సంబంధించిన కేసు, ఆమెను మనం పోయి అరెస్ట్ చేసుకు రావాలి అని చెప్పేసి ముందే కలగని టికెట్ బుక్ చేసుకున్నారా?
ఓకే.
ఇది ఒక వ్యక్త విచిత్రం. ఇక్కడ అర్థమవుతుంది స్క్రిప్టెడ్గా జరిగింది అనేటువంటిది.
అవును.
ఫిబ్రవరి నాలుగో తారీఖు వీళ్ళు టికెట్ బుక్ చేసుకుంటారు, ఫిబ్రవరి ఐదో తారీఖు ఉదయం ఏడున్నర గంటలకి ఇతను కంప్లైంట్ ఇస్తాడు, పదిన్నర గంటలకు వాళ్ళు ముంబైలోనే ఉంటారు.
ఓకే.
అంటే వీళ్ళు ఎప్పుడు బయలుదేరినట్టు అసలు?
కానీ ఒక మహిళని అరెస్ట్ చేసి తీసుకురావడానికి ఐపీఎస్ ఆఫీసర్లు నేరుగా రంగంలోకి దిగటం, ముంబై వెళ్ళటం, వాళ్ళని అరెస్ట్ చేయటం, ఇదంతా ఏంటి అసలు ఐపీఎస్ స్థాయి అధికారులు చేయాల్సిన పనేనా ఇది?
నువ్వు నేను కేసు పెడితే కానిస్టేబుల్ కూడా కాదు వాళ్ళు. కానీ ఈ స్క్రిప్టెడ్గా జరిగింది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం కాబట్టి, సజ్జల రామకృష్ణారెడ్డి గారి డైరెక్షన్ పర్యవేక్షణ ఉంది కాబట్టి క్లియర్ కట్గా ఐపీఎస్ అయిపోయి ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకురావాల్సిన పరిస్థితి. సరే, ఒక మహిళను అరెస్ట్ చేయడానికి ఐపీఎస్ ఆఫీసులో పోయారంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఏమీ లేదు. ఇంకో విషయం కూడా నేను చాలా క్లియర్ చెప్పదలుచుకున్నాను. ఈ అమ్మాయి కుటుంబాన్ని ఒకసారి పరిశీలిస్తే వాళ్ళ మదరు ఆర్బీఐలో పనిచేస్తారు, వాళ్ళ ఫాదర్ నేవీలో పనిచేసేవాడు. అంటే వాళ్ళ కుటుంబం ఈ దేశీయ సర్వీసుల కోసం ఉపయోగపడ్డ కుటుంబం, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు, దేశానికి సర్వీస్ ఇస్తున్నటువంటి ఉద్యోగులు.
అవును.
అలాంటి వ్యక్తులని ఒక రిప్యుటేషన్ ఉన్న కుటుంబాన్ని, ఈ పర్టికులర్గా జత్వాని కూడా ఏమో సినిమా నటి మాత్రమే కాదు, యా డాక్టర్, దాని డాక్టర్ చదువుకున్నారు. తర్వాత మల్టీ ప్రొఫెషనల్లో ఆమెకి, అంటే చాలా ప్రొఫెషనల్స్లో ఆమెకి కెరీర్ ఉంది, ఆమె సాధన పరిశోధన ఆ రకంగా ఉంది.
ఓకే.
అంటే టాలెంటెడ్ ఉమెన్ని పట్టుకొచ్చారు, టాలెంటెడ్ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు పట్టుకొచ్చారు. కనీసం ప్రోటోకాల్ ఫాలో కాలే, కేసు పెట్టకుండానే ముంబై వెళ్ళి ఈ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. విచిత్రానికే విచిత్రం ఈ కేసు ఒక రకంగా చెప్పాలంటే.
అవును
సరే పట్టకొచ్చారు, పట్టకొచ్చి ఈ అమ్మాయి తప్పు చేస్తే ఈ అమ్మాయిని ఏం చేయాలి? కేసు నిరూపణ చేసి జైల్లో పెట్టాలి, అంతే కదా.
అవును
సరే ఈ అమ్మాయిని జైల్లో పెట్టడం పక్కన పెట్టేస్తే వాళ్ళ మదర్ని ఫాదర్ని కూడా పట్టుకొచ్చి ఇక్కడ ఒక రూమ్లో పెట్టి వేధించారు. మీ అమ్మాయితో ఆ కేసు వాపసు తీపించుకుంటే ఈ కేసు వాపసు తీపిస్తాం, ఆ కేసుకి ఈ కేసుకి లింక్ పెట్టింది అంటే ఈ అమ్మాయి జిందాల మీద కేసు వాపసు తీసుకుంటే ఈ అమ్మాయి మీద కుక్కలు విద్యాసాగర్ పెట్టిన కేసు వెనక్కి తీసుకుంటాం అని పోలీసు వాళ్ళే మధ్యవర్తిత్వం జరిపి వాళ్ళ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి చివరికి
అంటే అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించే మధ్యలో ఇంకా జైలుకు పంపించకుండానే ఒక గెస్ట్ హౌస్లో బంధించి చాలా రోజులు వేధించారంట కదా.
కేవలం ఈ అమ్మాయిని మాత్రమే కాదు, ఈ అమ్మాయి పేరెంట్స్ని కూడా, ఈ అమ్మాయిని వేధించారు, పక్కనే ఇంకొక గదిలో వీళ్ళ పేరెంట్స్ని వేధించారు. ఇలా రాజ్యాంగ ఉల్లంఘన, చట్ట ఉల్లంఘన. ఇప్పుడు ఈ పీఎస్ఆర్ ఆంజనేయులు ఎవరైతే అరెస్ట్ అయ్యారో రాజ్యాంగ ఉల్లంఘన, చట్ట ఉల్లంఘన ఈ ఒక్క కేసులోనే కాదు, అనేక కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ రఘురామ కృష్ణరాజు గారి కేసు ఉంది. రఘురామ కృష్ణరాజు గారిని ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటా ఉంటే హైదరాబాద్లో అరెస్ట్ చేశారు, తెల్లారుజామున అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే అరెస్టు అంటానికి లేదు, కిడ్నాప్ అంటారు. అరెస్ట్ చేయడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. లోకల్ పోలీస్ స్టేషన్, ఆయన గచ్చిబౌలిలో హైదరాబాద్లో ఉంటాడు. ఆయన వేరే రాష్ట్రం, వేరే రాష్ట్రానికి వచ్చినప్పుడు అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే ఆయన అరెస్ట్ చేయాలి. ఆయన ఎందుకంటే అప్పటికి ఎంపీగా ఉన్నాడు, అతను ఎంపీ, అప్పుడు సిట్ సిట్టింగ్ ఎంపీ.
అవును.
ఎంపీగా ఉన్న వ్యక్తిని ఎవరికీ చెప్పకుండా లోకల్ పోలీసు సమాచారం ఇవ్వకుండా అరెస్టు చేసి తీసుకువెళ్తున్నారు. తీసుకువెళ్ళే క్రమంలో విజయవాడ రాగానే ఆయన వాళ్ళకు పోలీసులకు వచ్చిన, అరెస్ట్ చేసిన పోలీసులకు వచ్చిన ఆదేశాలు ఏంటంటే అతను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళొద్దు, డైరెక్ట్గా తాడేపల్లి ప్యాలెస్ తీసుకురండి, నేనే డైరెక్ట్గా కొడతాను జగన్మోహన్ రెడ్డి గారు కోరాడు. నేనే డైరెక్ట్గా కొడతా, కొట్టడం ఏంది అసలు? జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ కింద తీసుకెళ్తారు? ముఖ్యమంత్రికి అరెస్ట్ చేసిన నిందితుడు సంబంధం ఏంది? అరెస్ట్ చేసిన నిందితుడు పోలీస్ స్టేషన్ పోతాడు, కానీ తాడేపల్లి ప్యాలెస్కి తీసుకురామని ఆదేశాలు వచ్చాయట. కానీ తర్వాత ఇది వెనకాల A B N vehicle, T five vehicle follow అవుతుంటే చూసి, సార్ మనం తాడేపల్లి ప్యాలెస్ తీసుకొస్తే
కదా అసలు నిజంగా అంత ధైర్యం చేయగలరా జగన్మోహన్ రెడ్డి? నేరుగా తాడేపల్లి ప్యాలెస్కి ఎంపీని తీసుకొచ్చి?
ఆ ధైర్యం తెగించిన వాళ్ళు, అబ్బా తెగించిన వాడు టెడ్డేలింగం. రాజ్యాంగం, చట్టం, ధర్మం వీటి మీద విలువ ఉన్నోడు ఎవడు ఈ పనులు చేయడు. కానీ వీటి మీద విశ్వసనీయత లేకుండా సొంత రాజ్యాంగాన్ని ఫాలో అయ్యే, అప్పుడు టీడీపీలు అనేవారు కదా రాజారెడ్డి రాజ్యాంగం అని చెప్పేసి, ఆ సొంత రాజ్యాంగాన్ని ఫాలో అయ్యే పాలెగాళ్ళ ఖర్చుని అలవాటు చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తన ప్యాలెస్కు తీసుకురామని చెప్పాడు. సరే వెనకాల ఉన్నటువంటి మీడియా వెహికల్స్ని చూసి భయపడ్డ పోలీసులు, సార్ ఇది కుదిరేటట్లేదు సార్, ఇబ్బంది అయ్యేటట్టు ఉంది అంటే తప్పనిసరి పరిస్థితుల్లో పోలీసులు తీసుకెళ్ళి పగలుపూట పోలీస్ స్టేషన్ నుంచి రాత్రిపూట అసలు విషయాన్ని తెరలేపారు. ఏ కొంతమంది బయట దొంగలను తీసుకెళ్ళి, ఎవరో పోలీసు వాళ్ళు కాదు, బయట వ్యక్తులను తీసుకెళ్ళి వీళ్ళే సెక్యూరిటీగా ఉండి ముసుగేసి ఈయన కొట్టించారు.
Okay
పీఎస్ఆర్ ఆంజనేయ డైరెక్షన్లో ఇదంతా జరిగింది.
okay
పైగా కొట్టే విషయాన్ని వీడియో కాల్ చేసి మరీ చూపించారు అనేటువంటిది రఘురామకృష్ణరాజు గారు చేస్తున్నటువంటి ఆరోపణ.
okay
మరి ఆ వీడియో కాల్ చేసి ఎవరు చూపించారు? జగన్మోహన్ రెడ్డి గారు చూపించారా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు చూపించారా? ఇది తెలవాల్సినటువంటి అవసరం ఉంది.
okay
ఈ కేసులో, ఈ రఘురామకృష్ణరాజు గారి కేసులో ఏ వన్గా పీఎస్ఆర్ ఆంజనేయులు ఉంటే ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాబోయే కాలంలో రఘురామకృష్ణరాజు గారి కేసులో విచారణకు హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. తర్వాత అరెస్ట్ అయినా చెప్పలేము.
ఇప్పుడు పీఎస్ఆర్ ఆంజనేయులు ముంబై నటి కేసులో అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు పీటీ వారెంట్ మీద ట్రిపుల్ ఆర్ కేసును కూడా కస్టడీలోకి తీసుకుని విచారించే అవకాశం ఉంది కదా?
ఎస్, ఖచ్చితంగా ఒక కేసులో అరెస్ట్ అయ్యారు అంటే ఆటోమేటిక్గా పీటీ వారెంట్లో రెండో కేసులో తీసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఈయన regular law and order police కాదబ్బా, ఇతను ఇంటెలిజెన్స్ చీఫ్. ఏ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ విభాగానికి అధిపతి అంటే అంటే రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్రం మీద ఎవరన్నా ఇంటర్నల్ వారు ప్రకటించారా, టెర్రరిస్టులు దొరుకుతున్నారా, లేదు అంటే మావోయిస్టుల సంచారం ఏమైనా ఉందా, ఇన్లీగల్ థింగ్స్ ఏమైనా జరుగుతున్నాయా, డ్రగ్స్ గంజాయి ఏమైనా సప్లై అవుతున్నాయా, మన దేశానికి సంబంధించిన డబ్బు అదే మన రాష్ట్రానికి సంబంధించిన డబ్బు ఎటైనా బయట దేశాలకు వెళ్ళిపోతుందా, ఇట్లాంటివి చూసేటువంటి ఉద్యోగం. మరి ఇతనికి ఈ jethwani కేసుకి ఏంటి సంబంధం, ఇతనికి రఘురామకృష్ణరాజు కేసుకి ఏంటి సంబంధం, ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడు అసలు, అతని డ్యూటీ ఏంటి, అతను చేసే పని ఏంటి?
ఓకే.
ఇప్పుడు వైసీపీలో కొన్ని విచిత్ర విచిత్రంగా ఉంటాయి. ఇప్పుడు నిన్న అరెస్ట్ అయిన రాజు కసిరెడ్డి కూడా అతని పేరుకి IT సలహాదారు, అతనికి ఈ లిక్కర్ దానికి ఏ సంబంధం లేదు.
లేదు.
IT సలహాదారు అంటే IT వింగ్కు సంబంధించిన సలహాలు సూచనలు ఇచ్చి ఆ రాష్ట్రంలో IT రంగాన్ని అభివృద్ధి చేయడానికి, ప్రభుత్వ IT విభాగాన్ని బలోపేతం చేయడానికి ఉపయోగపడాల్సినటువంటి మనిషి. కానీ ఇతను చేసింది ఏంది? లిక్కర్ వ్యాపారం. IT సలహాదారుగా ఉండి లిక్కర్ వ్యాపారం చేశాడు, లిక్కర్ పాలసీ రూపొందించాడు. ఎంత చిత్ర విచిత్రం అంటే అసలు ఇట్లాంటి వైసీపీ హయాంలోనే చూస్తామేమో, ఇప్పుడు మన కళ్ళ ముందే జరుగుతుందేమో అనుకున్నట్టుంది.
ఓకే. అంటే ఒక స్పెషల్ టాస్క్లు అప్పగిస్తారన్నమాట. ఎవరైతే మనం చెప్పిన పని కరెక్ట్గా చేయగలరు, ముంబై నటిని అసలు ఆయన మీద ఏం కేసు పెట్టాలి, ఎలా తీసుకురావాలి, ఎలా విధించాలి, ఈ టాస్కులు మొత్తం వీళ్ళకి అప్పగించినట్టున్నారు.
అవును.
యా, చూద్దాం. ఇప్పుడు విజయవాడకు తీసుకొస్తా ఉన్నారు పిఎస్ఆర్ ఆంజనేయుల్ని. ఇంకా పీటీ వారెంట్లు కూడా రెడీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. మరిన్ని కీలకమైనటువంటి విషయాలు కూడా బయటకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much Katta Karthik గారు.
Thank you.